ఓ వెబ్ సిరీస్ కు సరిపడా డ్రామా. అప్పట్లో పోలీస్ రికార్డ్స్ లో ఆమె నిందితురాలు, ఇప్పుడు ఆమె తప్పుడు కేసుల్లో వేధింపులకు గురైన బాధితురాలు. అప్పుడు వారు ముంబై దాకా వెళ్లి కేసు ఇన్వెస్టిగేషన్ ని కొలిక్కి తీసుకొచ్చిన దర్యాప్తు అధికారులు ఇప్పుడు అక్రమ కేసులో ఇరికించారని వారిపై అభియోగాలు. కీలక నిందితుడి అరెస్ట్ తో మరో టర్న్ తీసుకోబోతోంది ముంబై సినీ నటి జత్వాని కేసు. ఈ థ్రిల్లింగ్ ఎపిసోడ్ లో ఎలా ఉండబోతోంది నెక్స్ట్ సీన్?
సంచలన విషయాలు బయటకొస్తాయా? విద్యాసాగర్ అరెస్టుతో డొంక కదులుతుందా? ఐపీఎస్ల మెడకు ఉచ్చు బిగుసుకుంటుందా? తెర వెనక రహస్యాలు బట్టబయలవుతాయా? ముంబై హీరోయిన్ స్టోరీలో ఇంకెన్ని ట్విస్టులు? కాదంబరి జత్వానీ కేసులో తెర వెనక కథానాయకుడు అరెస్టయ్యాడు. న్యాయస్థానాన్ని ఆశ్రయించి అతన్ని పోలీసులు కస్టడీలోకి తీసుకోవడం ఖాయం. విద్యాసాగర్ అరెస్టుతో ఈ ఎపిసోడ్లో ఇంకెవరి పేర్లు బయటకొస్తాయో చెప్పలేం. ఐపీఎస్ల సస్పెన్షన్తో సంచలనం రేపుతోన్న జత్వానీ కేసులో విద్యాసాగర్ నోరు విప్పితే ఇంకెన్ని సంచలనాలు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ముంబై సినీ నటి కాదంబరి జత్వానీ అరెస్టుకి కారణమైన A1 అరెస్టయ్యాడు. ఆమెపై ఫోర్జరీ ఫిర్యాదు చేసి జైలుకు పంపిన కుక్కల విద్యాసాగర్ను డెహ్రాడూన్లో అరెస్ట్ చేశారు పోలీసులు. అక్కడి కోర్టులో హాజరుపరిచి ట్రాన్సిట్ వారెంట్పై ఏపీకి తీసుకొచ్చారు. తనపై అక్రమ కేసు పెట్టి వేధించారని ఈ నెల 13న ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు ముంబై హీరోయిన్ జత్వానీ. ఈ కేసులో A1గా విద్యాసాగర్ని చేర్చారు. ఐపీఎస్ అధికారులు పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతి రాణా టాటా, విశాల్ గున్నీల్ను నిందితులుగా చేర్చి ఆ ముగ్గురిని సస్పెండ్ చేశారు. అంతకుముందే జత్వానీ కేసుని డీల్ చేసిన అప్పటి Vijayawada ACP Hanumantharao, Ibrahimpatnam CI M Satyanarayana suspend అయ్యారు. మరికొందరు అధికారులు ఈ కేసులో అడ్డంగా బుక్ అయ్యేలా ఉన్నారు.
ఖబర్దార్ గుర్తుపెట్టుకోండి, ప్రజాస్వామ్యంలో ఈ రోజు ఉంటుంది, రేపు ఉంటుంది. తప్పు చేసిన ఎవరిని వదిలిపెట్టనని మరొక్కసారి ఈ సభ ద్వారా హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అక్రమ కేసు విషయంలో ఏకకాలంలో ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ కావడం ఇదే ఫస్ట్ టైం. అందుకే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది జత్వానీ కేసు. ఈ కేసులో విజయవాడ మాజీ DCP Vishal Gunni confession statement మరింత కాకరేపుతోంది. ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు తమకు మౌఖిక ఆదేశాలిచ్చారని, ఆయన ఒత్తిడితోనే ముంబై వెళ్లి జత్వానీని అరెస్టు చేశామంటూ విశాల్ గున్ని వాంగ్మూలమిచ్చారని చెప్తున్నారు. ఈ కన్ఫెషన్ ఆధారంగానే ముగ్గురు ఐపీఎస్లపై సస్పెన్షన్ వేటు పడిందంటున్నారు. వీరిలో విజయవాడ సిపిగా పనిచేసిన కాంతిరాణా టాటా ముందస్తు బెయిల్ కోసం కోర్టులో పిటిషన్ వేయడం ఈ కేసులో మరో సంచలన పరిణామం. అరెస్టు భయంతోనే ఆ ఐపీఎస్ కోర్టును ఆశ్రయించారని భావిస్తున్నారు.
కేసు పూర్వపరాలన్నీ కూడా అందరూ కూడా చాలా క్లియర్గా దర్యాప్తు చేస్తున్నారు. అందులో ఇన్వాల్వ్ అయిన ఆఫీసర్స్ని ఈరోజు క్లియర్ కట్గా ఉంది కాబట్టి సస్పెండ్ చేశాము. ఎవరి పాత్ర ఉన్నా ఆల్రెడీ ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లని సస్పెండ్ చేయడం జరిగింది. అందులో ఎవరి పాత్ర ఉన్నా కూడా ఎంక్వైరీలో తేలితే మాత్రం వాళ్ళందరి మీద కూడా చర్యలు ఉంటాయి.
విద్యాసాగర్ వైసీపీ నేత కావడం, గత ప్రభుత్వం ఓ పారిశ్రామికవేత్తకు ఫేవర్ చేసేందుకే ఈ కథంతా నడిపించిందన్న ఆరోపణలతో కేసుని సీరియస్గా తీసుకుంది చంద్రబాబు సర్కార్. రాష్ట్రంలో అధికారంలోకి రాగానే జత్వానీ కేసుని టేకప్ చేసింది. సస్పెండ్ అయిన అధికారులతో పాటు మరో ఇద్దరు సీఐలు, ఒక ఎస్ఐ పాత్ర ఉందని పోలీసు ఉన్నతాధికారులు గుర్తించినట్లు తెలుస్తోంది. వారి ప్రమేయంపై అంతర్గత విచారణ జరుగుతోంది. అక్రమ కేసుల నుంచి తనకు విముక్తి కలిగించాలని ఏపీ హోంమంత్రి అనితను కోరారు ముంబై నటి జత్వానీ. గత ప్రభుత్వ హయాంలో తనకు జరిగిన నష్టానికి పరిహారం ఇప్పించాలన్నారు జత్వానీ. ఏపీలో జత్వానీపై ఉన్న కేసు క్లోజ్ అయితే ముంబై కేసు గురించి ఆ రాష్ట్రంలో పోరాడతామంటున్నారు ఆమె తరపున వాదిస్తోన్న లాయర్లు.
వాళ్ళకి జరిగే న్యాయం ముఖ్యంగా ఆ కేసుని విత్డ్రా చేసుకోగలిగితే, ఎందుకంటే ఫాల్స్ కేసు అని అపరెంట్గా కనపడతా ఉంది కాబట్టి కేసు విత్డ్రా చేసుకుంటే ముందు జరుగుద్ది. వాళ్ళ బ్రదర్కి ఇచ్చినటువంటి ఎల్ఓసి, ఆయన దుబాయ్లో ఉంటాడు, ఆల్రెడీ లుక్అవుట్ నోటీస్ ఇచ్చారు, దాన్ని విత్డ్రా చేసుకున్నారు, అంతవరకు మంచి జరిగింది. మిగతా కేసు కూడా విత్డ్రా చేసుకుంటే వాళ్ళ మీద పడినటువంటి మచ్చ పోతుంది. అలాగనే వీళ్ళు పెట్టినటువంటి కేసు మీద సరైనటువంటి చర్యలు తీసుకొని దానికి ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో, ఇప్పుడు చట్టం ఆర్టికల్ 14 అందరికీ ఒకటే, ఈక్వాలిటీ బిఫోర్ లా.
ఎఫ్ఐఆర్ నుంచి ముంబైలో సినీ నటి అరెస్టు దాకా పక్కాగా ఆధారాలు సేకరిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. అప్పటి ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో కొందరు పోలీసు ఉన్నతాధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారని ఇప్పటికే ప్రభుత్వం నిర్ధారించుకుంది. జత్వానీ కేసులో ఇన్వాల్వ్ అయిన ఏ ఒక్కరిని వదిలిపెట్టేది లేదని ఇప్పటికే ప్రకటించారు హోంమంత్రి. సస్పెండ్ అయిన పోలీసు అధికారులను కూడా ఎఫ్ఐఆర్లో చేర్చే అవకాశం కనిపిస్తోంది. జత్వానీ జైలుపాలు కావడంలో కీలక పాత్ర పోషించిన విద్యాసాగర్ అరెస్టుతో కేసు ఇన్వెస్టిగేషన్లో స్పీడ్ పెరగబోతోంది.